అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయేది వీధి ఆడే వింత నాటకం 9వ పార్టు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దామా? అలా మెల్లిమెల్లిగా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. సావిత్రి తన కొడుకుని స్కూల్లో చేర్పించింది. ఇక వారి ఆలనా పాలన, వాడి చదువు, ముద్దు ముచ్చట్లతో ఆమెకి కాలం గడుస్తుంది. ఎక్కువ టైం సావిత్రి తన కొడుకుతోనే గడుపుతుంది. మల్లికార్జున ఇంటి గురించి పట్టించుకోవడం మానేశాడు. ఇంట్లో ఏది కావాలన్నా తల్లిని అడుగుతుంది సావిత్రి. తల్లి కూడా సావిత్రి ఏది అడిగినా కానీ లేదనకుండా ఇస్తుంది. అలా కాలం మెల్లిమెల్లిగా నడుస్తున్న వేళ తన పెద్దన్నయ్య కూతురికి ఒక మంచి సంబంధం వస్తే రంగరంగ వైభవంగా అమ్మాయి పెళ్లి చేశారు. ఆ పెళ్లిలోనే మళ్ళీ సావిత్రికి కష్టాలు మొదలయ్యాయి. పెళ్లి కోసమని ఆ ఊరు వెళ్ళిన మల్లికార్జున అక్కడ ఇంకొక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. 2 రోజులకొకసారి ఆ ఊరు వెళ్ళేవాడు. అలా ఎవరికీ తెలియకుండా మల్లికార్జున చాప కింద నీరులా మెల్లిమెల్లిగా ఆ ఊరికి పాకుతూ వచ్చాడు. సావిత్రి తన భర్త మారిపోయాడు, ఇక అలాంటి వాటి జోలికి వెళ్ళడని సంతోషంగా ఉన్న సావిత్రి ఒకరోజు తన అన్నయ్య కూతురు ఇంటికి వెళ్ళింది. చాలా రోజుల నుంచి సావిత్రితో ఆ మాట చెప్పాలనుకున్న తన పెద్దన్నయ్య కూతురు ఆపుకోలేక ఆ రోజు జరిగిన విషయమంతా చెప్పేసింది సావిత్రికి. మళ్ళీ యథాప్రకారంగా తన భర్త చేస్తున్నాడని తెలుసుకున్న సావిత్రి గుండె బద్దలయ్యింది. వెంటనే ఊరికి బయలుదేరింది. ఈసారి తన కొడుకు కోసం పిచ్చి పిచ్చి పనులు చేసుకోకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. కానీ ఆ విషయం మనసులో పెట్టుకుని తిండికి నిద్రకి దూరమైంది సావిత్రి. కానీ మల్లికార్జున ఇదేమీ సావిత్రికి తెలీదు అన్నట్లుగా సావిత్రి దగ్గర నటించడం మొదలుపెట్టాడు. ఆమె మీద మితిమీరిన ప్రేమని కురిపిస్తున్నాడు. అతనంత ప్రేమ చూపిస్తున్నా కానీ సావిత్రి తీసుకోలేకపోయింది. ఒక పక్క అంత దుర్మార్గమైన పనులు చేస్తూనే మరో పక్క తన మీద ప్రేమ నటిస్తున్న భర్తను చూస్తే ఆమెకి ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్లు అనిపించింది. ఈసారి తన అక్కకు కూడా చెప్పాలనిపించలేదు సావిత్రికి. ఎందుకంటే ప్రతిసారి అతను ఇలాగే చేస్తాడని ఆమె గట్టిగా నమ్ముతుంది. ఎంతమంది దూరం చేసినా ఇంకా కొత్తగా ఇంకొకరిని మారుస్తూనే ఉంటాడు భర్త అని అనుకుంది మనసులో. ఎంతవరకు తనకు తెలియకుండా దాస్తాడో అని ఎదురు చూసింది ఆమె. ఈలోపు కొడుకు ఎల్కేజీ నుంచి యూకేజీకి వచ్చాడు. అతని మీద ప్రేమ ఎంత తన కొడుకు మీదకు మార్చేసుకుంది సావిత్రి. అయినా కానీ తనను నమ్మడం మాత్రం మానలేదు. అతడు చెప్పిన ప్రతి అబద్ధాన్ని నిజమేనని నమ్మేది. ఒకరోజు భర్తను నిలదీసింది. ఇలా ఎంతకాలం నువ్వు ఇలాగే చేస్తూ ఉంటావు? ఒకళ్ళని పంపిస్తే మరొకళ్ళని తీసుకొస్తున్నావు నా జీవితంలోకి. నన్ను ఇంకా ఎన్ని రోజులు ఇలాగే కష్టాలు పెడతావో కాస్త చెబుతావా అని అడిగింది. ఛీ, నేను అలాంటి తప్పులు ఎప్పుడూ చేయను. ఏదో అప్పుడు అలా జరిగిపోయింది. ఇక మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పులు చేయను. ఎలా చేస్తా అనుకున్నావు సావిత్రి? అబ్బా, ఎంత బాగా మాట్లాడుతున్నారండి మీరు. తేనె పూసిన కత్తి లాంటి వారు మీరు. చేసే ఎవరికీ తెలియదు అనుకుంటున్నారు కదా. నాకు తెలుసు మీరు జీవితాన్ని ఎంత బాగా నాశనం చేస్తారు. ఏం మాట్లాడుతున్నావు సావిత్రి నువ్వు? మొదటిసారి నాకు తెలియకుండా ఏదో తప్పు చేశాను. మళ్ళీ మళ్ళీ అదే గుర్తుపెట్టుకున్నావు. అలా మాట్లాడితే నేనేం చేయగలను? మొదటిసారా? మరి ఇప్పుడు చేసేదేంటి మీరు అని గట్టిగా నిలదీసింది భర్తని. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటూ తడబడ్డాడు మల్లికార్జున. ఆహా, చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంత బాగా మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు ఇంకొకళ్ళ సంసారం నాశనం చేయడంలో మీరు అరుణ వల్ల తోడికోడల్ని మీరు. ఇక మాట్లాడలేకపోయింది సావిత్రి. సావిత్రి అని గట్టిగా అరిసి కోపంతో ఊగిపోయాడు మల్లికార్జున. ఓహో, మీరు చేస్తే తప్పు లేదు, కానీ నేను చెబితే వచ్చిందా తప్పు? నువ్వు అలా తప్పుగా మాట్లాడకు, బయటకు వస్తే ఆమె సంసారం నాశనమైపోతుంది అన్నాడు మల్లికార్జున. సావిత్రికి కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. చప్పట్లు కొడుతూ, నేను నాశనం చేస్తున్నానా? ముగ్గురు పిల్లలు ఉన్నారు, తన భర్త చాలా మంచివాడు, అయినా నీతో కులికింది చూడు, తనది తప్పు. భార్యకి తెలిసిపోయిందన్న నిజం తెలుసుకున్న మల్లికార్జున గట్టిగా కోపడి తనని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సావిత్రి భర్త కొట్టగానే కూలబడిపోయి వెకిలిగా నవ్వుకుంటూ తనని చిన్న మాటంటేనే ఆయనకంత కోపం వచ్చింది. మరి తనే సర్వస్వం అనుకుంటున్న నన్నెందుకు ఇంతగా మోసం చేశాడు అని అనుకోకుండా ఉండలేకపోయింది. 3 రోజులు మల్లికార్జున ఇంటికి రాలేదు. సావిత్రి కూడా తన కొడుకును తన తల్లి దగ్గరికి పంపించి తను అలా పడుకొని ఏడుస్తూనే ఉంది. నాలుగో రోజు తర్వాత సావిత్రి పెద్దన్నయ్య కూతురు సావిత్రి దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి రాగానే కాస్త లేచి, అన్నం వండుతాను తిను అని అంది. ఇంకేమన్నం అత్తయ్య, మా బావగారి సంసారం నాశనం చేశాడు మావయ్య. ఆ అమ్మాయి ఆ మాట అనగానే సావిత్రి లేచి నిలబడి, ఏమైంది, ఏం జరిగింది అని అడిగింది. నీకు తెలీదా అత్తయ్య, మా తోడి కోడల్ని తీసుకొని మావయ్య ఎక్కడికో వెళ్ళిపోయాడు. అందరూ వారి కోసమే వెతుకుతున్నారు. అయితే ఈ విషయాలు ఏవి మీకు తెలీదా అని ఆశ్చర్యంగా అడిగింది. ఆ అమ్మాయి చెప్పిన మాటలకి సావిత్రి నిలువున కుప్పకూలిపోయింది. దాంతో ఆ అమ్మాయి సావిత్రి పైకి లేపి, అత్తయ్య నువ్వేం కంగారు పడకు, 3 రోజుల నుంచి పిల్లలు తల్లి కోసం ఏడుస్తూనే ఉన్నారు. మా బావ తాగి ఇల్లు పట్టనట్లు తిరుగుతున్నాడు, మనిషి మనిషిలో లేడు అంటూ బాధపడింది.
ఇంకా స్టోరీ చాలా ఉందండి. అలాగే మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని షేర్ చేయండి. నా వెనక వచ్చే చప్పుళ్ళను మీరు పట్టించుకోకండి. దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.